ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. అష్టమూర్తి అజాజైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిద్వైత ద్వైతవర్జిత. అష్టమూర్తి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని అష్టమూర్త్యై నమః అని ధ్యానించాలి. ప్రపంచంలో మనం చూసేవన్నీ అష్టములే. అష్టమూర్తులను ధరించిన వాడు ఈశ్వరుడు. కనిపించేదంతా ఆయనే అని తెలుసుకోగలగాలి. అది తెలుసుకుంటే కనిపించని ఆయన తత్వాన్ని గ్రహించవచ్చు. సర్వవ్యాపకమైనది ఆయన యొక్క తత్వము. భూమి, నీరు, ప్రకాశము, వాయువు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, క్షేత్రజ్ఞుడుగా పిలువబడే 8 మూర్తులుగా ఉండేవాడు. అష్టమూర్తి సేవనమే మోక్షదాయకము. జగమంతా ఈశ్వరమయమే అని తెలుసుకుని ఉపాసన చెయ్యాలి. ఈ అష్టమూర్తులకు అతీతుడు ఆ జగన్మాత అష్టమూర్తి స్వరూపిణి, అష్టసరస్వతీ స్వరూపిణులు లక్ష్మి, మేధ, ధర, పుష్టి, గౌరీ, తుష్టి, ప్రభ, ధృతి స్వరూపాలు. అష్టలక్ష్మీ స్వరూపములు ఆది, గజ, ధన, ధాన్య, సంతాన, విజయ, విద్య, వీరలక్ష్ములు 8, అనిమాది సిద్ధులు 8, అనిమాది సిద్ధులు 8, అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశ్విత, వశిత్వ సిద్ధులు. ఆత్మలు 8 మూర్తులు: జీవాత్మ, అంతరాత్మ, పరమాత్మ, నిర్మలాత్మ, శుద్ధాత్మ, జ్ఞానరూపాత్మ, మహాత్మ, భూతాత్మలు. ఈశ్వరుని యొక్క అష్టమూర్తులు భవుడు, శర్వుడు, ఈశానుడు, పశుపతి, ఉగ్రుడు, రుద్రుడు, భీముడు, మహాదేవుడు. వీరందరికీ పత్ని రూపములుగా భవాని, శర్వాణి, ఈశాని, పార్వతి, ఉగ్ర, రౌద్రం, భీమ, మహాదేవిలుగా ఉంటుంది. ఆ తల్లి అష్టమూర్తి రూపములలో పార్వతీ అంశాలుగా ఉంటారు. అష్ట ప్రకృతుల రూపిణిగా ఉన్న ఆ జగన్మాత అష్టమూర్తి. సర్వచరాచర ప్రాణకోటిలోనూ శక్తి స్వరూపిణిగా ఉన్న తల్లి అమ్మవారిని అష్టమూర్తులుగానే ధ్యానించాడు కాళిదాసు. మూక కవి ఆ తల్లిని ధరణీమయీం, భువనమయీం, అంభూమయీం, ఇందుమయీం అనే ధ్యానించాడు. అజాజైత్రి ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. పుట్టుక లేని తల్లి, మాయను జనించినది కనుక ఆమెకు జరామరణములనే మాయాచక్ర పరిభ్రమణము లేదు. ఆ తల్లి జ్ఞానస్వరూపిణి, పుట్టుక అనే మాయను జయించినది కనుక అజాజైత్రి. దీనిని అజాజైత్రి అనే నామాలుగా చెప్పవచ్చు. జయము ఆ తల్లి యొక్క స్వభావము. విజయోత్సవాలను జరుపుకునే తల్లి అపరాజిత కనుక ఆ తల్లిని ఉపాసిస్తే మనకు అన్నీ జయాలే. తేజోవర్ణంలో ఉన్న తేజోశక్తి కల్పాది కాలమును చెప్పిన వారు భారతీయ మహర్షులు. సమస్త సృష్టి యొక్క ఆదిని ఎవరూ తెలుపలేరు. అజ్ఞానమును జయించే తల్లి అని భావము: లోకయాత్ర విదాయిని. ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. 14 భువనములనే కాక అనేక కోటి బ్రహ్మాండముల సృష్టి స్థితి లయ నిర్ణయ నిర్వహణలనబడే కార్యమును నిర్వర్తించే తల్లి లోకయాత్ర విధాయిని. పద్ధతిలో బ్రహ్మాండములని ప్రతి వారిని నడిపే తల్లి. ఈ లోకమంతా యాత్రయే. ఆ తల్లిని ఉపాసిస్తే మన యాత్రను బాగుపరిచి జ్ఞానమార్గమును చూపుతుంది కనుక లోకయాత్రా విధాయిని. ఏకాకిని. ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. ఆ జగన్మాత ఏకాకిని. నా అనేవారు లేని తల్లి అనగా నా అనే భావము స్వార్థంతో కూడుకొని ఉన్నది, ఒక్కరికే పరిమితమైనది. ఆ జగన్మాతకు సర్వప్రాణకోటి ఒక్కటే తనదే, తనలోంచి వచ్చింది. అందువలన ప్రత్యేకంగా ఒకరికి చెందినది కాదు. అందరూ ఆమెకు సమానమే కనుక ఏకాకిని. ఎవరి మాయామయ జీవితాలతోనూ బంధం లేని మోక్ష స్వరూపిణి. మహేశ్వరుడు ప్రళయతాండవం చేస్తున్న వేళ ఆ తాండవానికి సాక్షిభూతురాలై ఉంటూ తన ధ్యానంలో తాను నిమగ్నమై ఉండే తల్లి ఏకాకిని. భూమరూప. ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. తాను ఏకాకిని అయి ఉండి సర్వగుణాలు సర్వజగత్తు తానే అయ్యి కామేశ్వరునిలో ఐక్యమయ్యి పరాశక్తిగాను వేరుగాను ఉండే శక్తి స్వరూపిణి భూమ. సాధకుడు తానే బ్రహ్మము అనే సర్వము అనే స్థితిలో బ్రహ్మైక్యానుభూతి పొందిన స్థితిని భూమరూప అన్నారు వాగ్దేవతలు. నిద్వైత. ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. ఆ జగన్మాత మరొకటి ఉన్నది అనేది భావము లేనిది, ద్వైతము లేనిది ఆ జగన్మాత నిద్వైత. ద్వైతవర్జిత. ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. నిద్వైతాన్ని విడిచిపెట్టగలిగితే ద్వైత దొరుకుతుంది. ద్వైతమును అనగా తాను రెండుగా ఉన్నాను అనే భావనను భక్తులలో తొలగిస్తుంది ఆ తల్లి. అష్టమూర్తి అజాజైత్రి లోకయాత్ర విధాయిని ఏకాకిని భూమరూప నిద్వైత ద్వైతవర్జిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 7. ఈ నామములలో అమ్మవారి యొక్క తత్వమును కీర్తించారు ఆ వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.